వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడం కోసం తనను వ్యతిరేకించే మీడియా ఇప్పుడు కాదు, దశాబ్దన్నర కాలం నుండి దేన్నైనా వాడుతుంది, ఏ వ్యవస్థనైనా వాడుతుంది, ఏ వ్యవస్థలో ఉన్న వాళ్ళనైనా వాడతారు. అసలు వీళ్ళు బురద చల్లాలి అంటే ఆ ఆబ్జెక్ట్ ఏదైనా కానివ్వండి, జీవం ఉన్నది కానివ్వండి, జీవం లేనిది కానీ దేన్నైనా వాడేస్తారు. ఏ స్థాయిలో అంటే చివరికి హైకోర్టు జడ్జీలను కూడా సరే, ఇక్కడ మనం నోట్ చేసుకుని డబల్ ఇన్వర్టెడ్ కామాస్లో అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, కొందరు జడ్జీలు వాళ్ళ తీర్పులలో కూడా పరిధి దాటి ఆ కేసుకు సంబంధించి ఆ పిటిషన్కి సంబంధించి లేనిది కూడా తీర్పులలో పొందుపరిచి చిత్ర విచిత్రమైన తీర్పులు ఇచ్చి కొందరు పదవి విరమణ చేసి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ తీర్పులు చూసి సుప్రీంకోర్టు కూడా నెత్తి పట్టుకుంది. ఇటువంటి వాళ్ళ గురించి కూడా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఈ ఎపిసోడ్ కాసేపు పక్కన పెడితే ఇప్పుడు ఇంకా ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత, దుష్ప్రచారం చేయడం కోసం హైకోర్టు జడ్జీలను కూడా విచ్చలవిడిగా వాడుకుంటున్నారు అని తాజాగా మరో రెఫరెన్స్ కూడా ఏంటది, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావుకి సంబంధించినటువంటి గనుల్లో, గ్రానైట్ కంపెనీల్లో సర్చెస్ కోసం అధికారులు వెళ్తే వాళ్ళ అనుచరులు ఆయన అధికారుల మీద దాడి చేసే ప్రయత్నాలు చేశారు, దాడి చేశారు అని కేసు పెడితే కొందరిని అరెస్ట్ చేశారు. ఏలూరు సాంబశివరావు అజ్ఞాతంలోకి వెళ్ళి హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని జస్టిస్ తల్లాప్రగడ మల్లికార్జునరావు గారు విచారణ చేస్తూ ఉన్నారు. మొదటి రోజు విచారణ చేసినప్పుడు మనం నిన్న మాట్లాడుకున్నాం, ఎందుకు ఆయన జోలికి వెళ్తారు, ఎందుకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చినప్పుడు అరెస్ట్ చేయొద్దు కదా, ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వండి, ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులు కదా, పోలీసులు ఇలాగే చేశారు అంటే మీ మీద కూడా అరెస్ట్ వారెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అని కొన్ని కమెంట్ చేశారు అని ఆయన కొంతవరకు ఇంతవరకు కమెంట్ చేస్తే, ఇంకా చంద్రబాబు నాయుడు గారు రాజగురువు పత్రిక, వారాంత పులకల పత్రిక చిత్ర విచిత్రంగా రాసుకుంటూ పోయారు. హెడ్డింగ్లు ఏమనుకున్నారు, అసలు మీరు పోలీసులేనా, ఎమ్మెల్యేలే మమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పి భయపడి దాక్కుంటుంటే సాధారణ జనం ఎలా బతకగలుగుతారు, ఇదేం పోలీస్ వ్యవస్థ అని చెప్పి హైకోర్టే ఆశ్చర్యపోయింది అని చెప్పి లేనిపోని రాతలన్నీ, బుద్ధిలేని రాతలన్నీ రాసుకుంటూ పోయారు. తాజాగా నిన్న ప్రభుత్వం తరపున public prosecutor, additional public prosecutor Tallapragada Mallikarjunarao ఆ జడ్జి గారి దృష్టికి తీసుకెళ్ళి, ఈ కమెంట్స్ అన్ని మీరు అనలేదు కదా, ఎమ్మెల్యేలు ఎంపీలే దాక్కుంటుంటే మీకు భయపడి సామాన్య జనం ఎక్కడ బతుకుతారని చెప్పి రాతలు రాసుకుంటూ పోయారు, ఎంత దగులుబాజీ రాతలు అని చెప్పి జడ్జి గారి దృష్టికి తీసుకెళ్తే, అసలు నేను ఈ పత్రికలు చదవడమే ఆపేశా, వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసం ఏం బుద్ధి పడితే అది రాసుకుంటూ పోతారా, మీ పరువుకు భంగం వాటిల్లే విధంగా ఉంటే మీరు చర్యలు తీసుకోండి, ఇంట్లో ఏది బుద్ధి పడితే అది రాసుకుంటూ పోతే నేను ఈ వ్యాఖ్యలన్నీ ఎక్కడన్నాను, ఏమైనా అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అంటారు, మీ పరువుకు భంగం వాటిల్లేటట్లయితే మీరు వెళ్ళి చర్యలు తీసుకోండి, వీళ్ళని నేనేం చేయాలి, నేనేం చేయాలి, ఏమన్నా అంటే మీడియా అంటారు, భావ ప్రకటన స్వేచ్ఛ అంటారు కదా అని చెప్పి ఆ జడ్జి గారు అన్నప్పుడు క్లియర్ కట్గా ప్రభుత్వ న్యాయవాదులు చెప్పింది కూడా మేము మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం, ఏ విధంగా మిమ్మల్ని కానీ వాడుకుంటున్నారో చూడండి, ఎంత దారుణమైన రాతలు రాసుకుంటూ పోతున్నారు, మేము ఆల్రెడీ మీకు నివేదించాం, ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులు ఖచ్చితంగా అరెస్ట్ చేయకూడదు అని ఏం లేదు. ఇంతకుముందు ఇదే హైకోర్టే జడ్జీల మీద కొందరు కొన్ని కమెంట్ చేశారు అని చెప్పి కేసు ఫైల్ అయినప్పుడు వాళ్లకు ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులే అవి కూడా, అయినా కూడా డెబ్బై రోజుల పాటు వాళ్ళను జైల్లో ఉంచారు. సో అటువంటి విషయంలో విచారణ అధికారి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే తప్పు చేస్తారు అని కనుక విచారణ అధికారికి అనిపిస్తే వాళ్ళని అరెస్టు చేయొచ్చు. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించే క్రమంలో మెజిస్ట్రేట్ ముందు సాక్ష్యాలు ప్రవేశపెడితే సరిపోతుంది. కానీ సుప్రీంకోర్టు తీర్పు గైడ్ లైన్స్ ఈ విధంగా ఉన్నాయి. కానీ వీళ్ళేమో మీరు అనంరాతలు రాసుకుంటూ పోయి ప్రభుత్వాన్ని బద్నాం చేసుకుంటూ పోలీసుల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం ఏంటి అని చెప్పి కోర్టు దృష్టికి తీసుకెళ్తే దాన్ని కూడా ఈరోజు ఈ పత్రికలు వాళ్ళు చేసింది భావ ప్రకటన స్వేచ్ఛ అని ప్రభుత్వ న్యాయవాదులకే హైకోర్టు జడ్జి గారు పనిచేశారు అనే విధంగా బుద్ధి లేని రాతలు రాసుకుంటూ పోతున్నది. ఎంత దుర్మార్గులయ్యా, ఎంత దారుణం. నిజంగానే తొంభై ఐదు ఎపిసోడ్లో రామారావు గారు మానసికంగా ఎంత కుంగిపోయి ఉంటారు. ఆయనకు ఆల్టర్నేట్ వేదిక లేదు. ఇట్లా మనలాగా కొన్ని వేదికలుండి ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పి ఆ ఛాన్సే లేదు కదా. వీళ్ళ రాతలు ఎంత దుర్మార్గులయ్యా నిజంగా. అసలు అయినా ఇప్పటికీ వీళ్ళను కొందరు నమ్మి వీళ్ళు రాసేది నిజమేనని చెప్పి కొందరు నమ్ముతూ ఉన్నారు, ఆ విధంగా నమ్మించగలుగుతున్నారు అంటే ఇంకా ఎంత దారుణ దారుణంగా వీళ్ళు తయారైపోయారో చూడండి. ఇంకా ఇటువంటి వాళ్ళు నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. అదే బాధ, భయం. ఏదైనా వార్తలు వార్తలుగా కన్వే చేస్తే పర్లే, ఎంత ఎంత నీచులేదయా నిజంగా కానీ. ఛీ.